హాయ్ హలో, ఈ వీడియో అయితే వినాయక చవితి రోజు వీడియో. కాకపోతే నాకు ఆ రోజు వీడియో అయితే ఎక్కువగా అయితే ఫుల్గా తీయడం అయితే కుదరలేదు. Because weather చాలా కూల్గా ఉంది కదా, ఫీవర్ ఎఫెక్ట్ అనమాట. అలాగే ఇప్పటికి కూడా కొంచెం ఇప్పుడిప్పుడే రికవర్ అవుతుంది. సో ఇంకా ఇప్పుడైతే వెయిట్ చేయడం కుదిరిందనమాట. నాకు కుదిరినంత వరకు నేను కొంచెం అక్కడక్కడ క్లిప్ తీసాను, ఆ క్లిప్స్ మాత్రమే ఈ వీడియోలో అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఆ రోజంతా వీడియో తీద్దాం అనుకుంటే బట్ అసలు బాగా నీరసంగా ఉండే, పూజ మాత్రం చేసేసుకున్నాను. వీడియో తీసేంత టైం అయితే దొరకలేదు. ఇంకా వీళ్ళైతే పూజ అయిపోయిన తర్వాత మా ఇద్దరు పిల్లలు కూర్చొని తింటూ ఉన్నారనమాట. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే లేచిన వెంటనే ఒక స్టవ్ మీద రైస్, ఇంకొక స్టవ్ మీద పప్పు పెట్టాను. జనరల్గా అయితే కుక్కర్ ఉంటే తొందర పని అయిపోయిద్ది, ఎక్కువ వేరే ఎక్కువ హరీబరీ హైరానా అవ్వకుండా వంట అయిపోయిద్ది అని అనుకుంటా. బట్ ఒకే టైంలో రెండు స్టవ్ల మీద కుక్కర్స్ పెట్టినప్పుడు అయితే మెయిన్గా టెన్షన్ పడేది ఏంటంటే విజిల్ వచ్చినప్పుడు. ఒకసారి విజిల్ వచ్చింది అంటే రైస్ది వచ్చిందా లేకపోతే పప్పు విజిల్ వచ్చిందా రైస్ విజిల్ వచ్చిందా అనేది కొంచెం అయితే టెన్షన్ అవుతుంది. ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే విజిల్స్ అయితే కౌంట్ చేయడానికి అయితే ఈజీగా ఉంటుంది. బట్ స్టవ్ మీద పెట్టేసి బయట పని చేసుకుందాము అనేటట్లయితే ఉండదన్నమాట. సో ఇవి కొంచెం టైం పడుతుంది కాబట్టి నేనైతే బయట కడిగేసి వచ్చాను ఈ గ్యాప్లో. కాకపోతే నా రైస్ కుక్కర్ అయితే చాలా ట్రబుల్ ఇస్తుంది అనమాట. అదేంటో ప్రతిసారి పొంగడము, స్టవ్ ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా సరే వాటర్ అన్నీ కొంచెం రైస్ ఎక్కువ పెట్టేసినా సరే పొంగిపోయి వచ్చేస్తుంది. నేను వాచర్ మార్చి చూశాను, విజిల్ మార్చిన, ఇంకా అవ్వట్లేదు అనమాట. ఏం చేయాలో తెలియట్లే, ఇంకా సొల్యూషన్ అయితే అవ్వట్లేదు. నాకైతే ఎందుకో ప్రెషర్ కుక్కర్లో వండితేనే కొంచెం రైస్ త్వరగా అవుతుంది, ఈజీగా అయిపోయిద్ది అన్న ఫీల్తో అలానే వండేస్తున్నాను అనమాట. పొంగినా సరే ఒక్కొక్కసారి అయితే మీడియం ఫ్లేమ్ పెట్టేసి వదిలేస్తాను. అలాగా విజిల్ వచ్చినప్పుడు మాత్రం వెళ్ళి ఆ విజిల్ కిందకి అనేస్తే అంతగానం పొంగదు. బట్ కొంచెం అటు పక్కకి వెళ్ళిపోయి విజిల్ వచ్చేసిందంటే హెవీగా మాత్రం అలా పొంగిపోయి గ్యాస్ స్టవ్ నిండా అవుతుంది. మళ్ళీ క్లీన్ చేసుకోవాలన్నమాట. అది పెద్ద ప్రాసెస్. ఇంకా ఎవ్రీడే అలా అవ్వకుండా ఇది మ్యాక్సిమం ట్రై చేస్తాను. బట్ బయట ఊడ్చి కడిగే టైంలో ఒక్కొక్కసారి పొంగిపోయిద్ది అనమాట వచ్చేపాటికి. సో ఇంకా మళ్ళీ ఇంకా పని ఉంటుంది అనమాట కడిగేది. ఇంకా అన్నమైన వెంటనే రైస్ కుక్కర్ పక్కన పెట్టేసి ఇంకా దాని ఆ స్టవ్ మీదనే నేను డికాషన్ పెట్టేసేసుకుంటున్నాను, టీ పెట్టేసుకుందామని. జనరల్గా అయితే ఫస్ట్ నేను లేచిన వెంటనే ఒక దాని మీద పాలు, ఒక స్టవ్ మీద వచ్చేసి డికాషన్ పెట్టేస్తా. ఎందుకంటే బ్రష్ చేసుకొని వచ్చేలోపు డికాషన్ మరిగిపోతుంది కదా. సో ఇంకా టీ తాగేయచ్చు. ఆ రైస్ అయ్యే గ్యాప్లో మనకి టైం ఉంటుంది కాబట్టి ఆ టైంలో టీ తాగొచ్చు అన్నట్లు నేను టీ పెట్టేస్తాను. బట్ ఈరోజు పప్పు కర్రీ కావాలి, అందులో ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ లేటే లేచాను అనమాట. సో ఇంకా కూరగాయలు కట్ చేసి వండేంత టైం ఉండదు. జనరల్గా అయితే ఎక్కువ నేను కూరగాయలు ఎక్కువ కూడా చేయను అనమాట. ఎందుకంటే కూరగాయలు తినడం అంత ఇష్టంగా అయితే తినను కాబట్టి మ్యాక్సిమం కొన్ని కూరగాయలే తింటాను కాబట్టి ఆ లిమిటెడ్ కూరగాయలే వండేస్తాను అనమాట. ఇంకా లేదు నాన్ వెజ్ తెచ్చు తినాలి అనిపిస్తే ఉంటే వండేస్తా, లేదు ఫిష్ అలాంటివి ఏమైనా ఉంటే మాత్రం మా బాబు వరకు వేరే కర్రీ వండేసి తర్వాత వండేస్తాను అనమాట. మార్నింగ్ అవ్వదు, టైం పడుతుంది కాబట్టి.
ఇప్పుడైతే కూరగాయలు కట్ చేసేంత ఓపిక లేకుండే, సరే ఇంకెలాగో లేట్ అయిపోయింది అని చెప్పి పప్పు వండేద్దాము. చాలా డేస్ కూడా అయిందనమాట పప్పు కర్రీ వండి, అందులోకి పప్పు టమాటా వండుకొని చాలా అంటే చాలా నెలలు అయిపోయింది. జనరల్గా టమాటా యూజ్ చేయడం చాలా వరకు తగ్గించేసాను అనమాట. సో ఇంకా ఇప్పుడైతే వండుదాము అన్నట్లు ఇంకా పప్పు టమాటా వండుకుంటున్నాను. చాలా మంత్స్ అయింది కదా తినాలి అనిపించేసి వండాను అనమాట. ఇంకా పప్పు విజిల్స్ అయితే రాలేదు. నేను ఒక 9 to 10 whistles పెడతాను అనమాట. నాకేంటంటే పప్పు గింజలు అక్కడక్కడ తగులుతూ ఉంటే తినాలి అనిపించింది. బట్ మా ఇంట్లో వాళ్ళకైతే అది మెత్తగా ఉండాలన్నమాట. పప్పు ఎలా లై లైగా అయిపోవాలన్నమాట, పప్పు గింజలు కనిపించకుండా. అలా అయితే ఇష్టంగా తింటారు. సో అందుకని చెప్పి నేను కొంచెం విజిల్స్ ఎక్కువ రానిస్తాను. ఇన్ కేస్ నైటే నానబెట్టుకొని పక్కన పెట్టినా, లేదంటే 1 to 2 hours ముందు నానబెట్టి పక్కన పెడితే మాత్రం ఒక 5 to 6 whistles వరకు కుక్ చేస్తాను అనమాట. ఇంకా పప్పు విజిల్ పోవడానికి టైం పడుతుంది, అలాగే డికాషన్ అవ్వడానికి కూడా టైం పడుతుంది. కాబట్టి ఈ గ్యాప్లో నేనైతే కిచెన్ ఇంకా హాల్ ఇవి రెండు కూడా ఊడ్ చేస్తున్నాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత ఇంకా పాలు కూడా స్టవ్ ప్యారల్గా పక్కన స్టవ్ ఖాళీ అవ్వగానే స్టవ్ మీద పాలు అయితే పెట్టేసా. ఒక స్టవ్ మీద పాలు, ఒక స్టవ్ మీద టీ అయితే అవుతూ ఉన్నాయి. ఇంకా ఈ గ్యాప్లో నేనైతే రైస్ చల్లారి పెట్టేస్తున్నాను అనమాట. విజిల్ పోయిన తర్వాత ఇంకా రైస్ కుక్కర్లో ఉన్న ప్రతిసారి అయ్యే టెన్షన్ ఏంటి అంటే ఆ ప్రెషర్కి ఇక్కడ కుక్కర్ పేలిపోయిద్ది అని చెప్పేసి అదొక టెన్షన్ అయితే. ఇంకా నేనైతే రైస్ అయితే మ్యాక్సిమం విజిల్ అంతా పోయే వరకు వెయిట్ చేసి తర్వాత నేను ఓపెన్ చేసి తర్వాత చల్లారి పెట్టేస్తాను అనమాట రైస్ లంచ్ బాక్స్కి పెట్టడం కోసం. ఒకవేళ నేను ముందే విజిల్ తీసేస్తే ఏంటంటే కింద వాటర్ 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 ఉంటుందన్నమాట. ఆ వాటర్ అంతా కూడా రైస్కి పట్టేస్తుంది. సో అలా కాకుండా విజిల్ పోయే వరకు వెయిట్ చేస్తే వాటర్ వాటర్గా ఉండదు కాబట్టి రైస్ చల్లగా అయిన తర్వాత కూడా బాగుంటుంది అనమాట. సో అందుకని కొంచెం వెయిట్ చేస్తాను. అందుకని మార్నింగే పెట్టేయడం వల్ల ఏంటంటే విజిల్ పోవడానికి టైం పడుతుంది అనమాట. ఇంకా లంచ్ బాక్స్ 7:30 కల్లా లంచ్ బాక్స్ రెడీ అయిపోవాలి కాబట్టి మ్యాక్సిమం నేను లేచిన వెంటనే రైస్ పెట్టేస్తాను అనమాట స్టవ్ మీద. ఇంకా ఈ గ్యాప్లో పప్పు కూడా అయిపోయింది కాబట్టి ఒకసారి పప్పుని రుబ్బేసుకుంటే అయిపోతుంది. ఆల్మోస్ట్ అది అయితే లై లై అయిపోయింది అనమాట, మెత్తగా అయిపోయింది. ఇంకా రుబ్బాల్సిన అవసరం కూడా లేదు. జనరల్గా అయితే స్పూన్తో ఇలా అనేస్తే అయిపోతుంది, కానీ ఒకసారి ఎందుకైనా మంచిది కొంచెం టమాటా వేసాను కాబట్టి టమాటా తొక్కలు ఎక్కడైనా తగిలితే తీసి పక్కన పెట్టేస్తారు కదా, కొంచెం అలా కాకుండా కొంచెం టమాటాని కొంచెం స్మాష్ చేసినట్లు అనేద్దాము, పప్పు అంతా కూడా ఈవెన్గా కలిసినట్లు కూడా ఉండిద్ది కదా అన్నట్లు ఇంకా నేను పప్పు గుత్తితో అయితే అంటున్నాను. ఈ పప్పు టమాటా అయితే చాలా వరకు నేను అంత ఇష్టంగా అయితే తినకపోతుండే, బట్ కొద్ది రోజుల తర్వాత నచ్చింది. అప్పుడప్పుడు అయితే నాకు పచ్చికారం కంప్లీట్గా పప్పులో మనం ఎర్రకారం కాకుండా రెగ్యులర్గా వాడే కారం కాకుండా పచ్చికారంతో కూడా చేస్తారు కదా, దోసకాయ పప్పు పచ్చికారం భలే ఉండిద్ది అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది. దోసకాయలు అక్కడక్కడ మధ్య మధ్యలో పుల్ల పుల్లగా తగులుతూ ఉంటాయి కదా, చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే నాకు తెలిసి తెలంగాణ సైడ్ ఏమో ఎక్కువ పచ్చికారం ఎక్కువ యూజ్ చేయడం అయితే అలవాటు అనమాట. అటు సైడ్ ఏమో ఆంధ్ర సైడ్ వచ్చేసేమో ఎర్రకారం మామూలుగా రెగ్యులర్ కారం, పచ్చిమిర్చి అంటే ఓన్లీ కొంచెం తాలింపు కానీ లేదా కొంచెం ఘాటు కోసం మాత్రమే వాడతారు కదా, 1-2 అలాగా. కాకపోతే ఇంకా నేను పచ్చికారం జలుబు ఆల్రెడీ జలుబు ఉంది కాబట్టి పచ్చికారం అవాయిడ్ చేశాను. మ్యాక్సిమం అయితే ఒక్కొక్కసారి ఇంకా పచ్చికారంతోనే చేస్తాను అనమాట పప్పు. ఇంకొకసారి రుబ్బేసుకొని కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించింది, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఇంకా టీ అయితే తాగేసి వచ్చాను ఈ గ్యాప్లో. టీ తాగేసి వచ్చిన తర్వాత ఇంకా తాలింపు పెట్టేద్దామని స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మా చిన్ని బాబు ఊరుకుంటాడా, ఏడుపు స్టార్ట్ చేసాడు. నేనైతే పాలు కాచిన వెంటనే పాలు చల్లారబెట్టేసి పాల డబ్బాలో పోసేసిస్తాను. ఇన్ కేస్ ముందు రోజు పాలు ఏమైనా ఉంటే అవి వేడి చేసి పోస్తాను అనమాట. ఒకవేళ పాలు లేకపోతే పాలు వచ్చిన తర్వాత వేడి చేసి చల్లారబెట్టిచ్చేస్తే పాలు తాగుతాడు. ఒక్కోసారి ఆడుకుంటాడు, ఒక్కోసారి ఏడుస్తాడు. మ్యాక్సిమం అయితే ఎత్తుకోమని అంటాడు అనమాట రెగ్యులర్గా. ఎప్పుడో ఒకసారి మాత్రం ఆడుకుంటాడు. అంటే నిద్ర మబ్బు వల్లనో ఏంటో ఏంది, చిన్నపిల్లలు అన్నాక ఎక్కువసేపు పడుకుంటారు. కానీ మా చిన్నోడు మాత్రం మనిషి ఉంటేనే పడుకుంటాడు అనమాట. మనిషి లేచింది పక్క నుంచి అంటే ఖచ్చితంగా విత్ ఇన్ 15 మినిట్స్లో లేచేస్తాడు. నేను 5:30కి లేచినా 5 o'clockకి లేచినా ఖచ్చితంగా 5:30, నేను 5కి లేసి 5:30 5:15 ఆ లోపు లేస్తాడు అనమాట. నేను 6కి లేస్తే 6:30 అలా లేస్తూ ఉంటాడు. హాఫ్ అన్ అవర్ లోపు అయితే లేస్తాడు కంపల్సరీ. సో ఇంకా మ్యాక్సిమం అందుకే నేను అంట్లో నైట్ తోమేసుకోవడం వల్ల చాలా అడ్వాంటేజ్ అయ్యిద్ది అనమాట. మార్నింగ్కి హరీబరీ అవ్వదు. ఇన్ కేస్ నైట్ తోమకపోయినా మార్నింగ్ అయితే నాకు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి మా పెద్దోడిని స్కూల్ పంపించే వరకు అంట్లు తోమడం అయితే కుదరదు. ఇంకా అంతవరకు అయితే వెళ్ళను అనమాట. ఒకటి రెండు ఉంటే తోమేస్తాను, కానీ ఎక్కువ ఉంటే మాత్రం స్కూల్కి వెళ్ళిన తర్వాత నిదానంగా టిఫిన్ చేసిన తర్వాత తోముతాను. సో ఇక్కడ తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. జనరల్గా పప్పు తాలింపు పెట్టినప్పుడు అయితే ఒక స్పూన్ నెయ్యి అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసి పెట్టేస్తాను. బట్ ఈరోజు ఇంకా మా చిన్న పాప చంకలు ఉండేపాటికి నేను నెయ్యి వేయడం మర్చిపోయాను అనమాట. జనరల్గా స్టార్టింగ్లో నాకు నెయ్యి నచ్చపోతుండే, కానీ కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటున్నాను అనమాట నెయ్యి తినడం. ఏమంటారు, ఎవరైనా చెప్తే అర్థం కాదు, మనకు మనకు అర్థమైంది కదా, నాకు కూడా అలాగే అర్థమైంది అనమాట. ఇప్పుడు ఈ మధ్య కొన్ని వీడియోస్ చూస్తుంటే ఆయిల్తో కంపేర్ చేస్తే నెయ్యి బెటరు అన్నిట్లో అన్నీ, కానీ అంత నెయ్యితో చేసుకునేంత అయితే ఉండదు, కాస్ట్ ఎక్కువ అయిపోయింది కదా. అందుకని చెప్పి కొంచెం అది కొంచెం ఇది, ఒక స్పూన్ అది ఒక స్పూన్ ఇది ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసి తాలింపు అయితే పెట్టేసా. తాలింపు పెట్టిన తర్వాత కొంచెం పప్పు అందులో మళ్ళీ తాలింపు అందులో వేసాక కొంచెం ఎక్స్ట్రా పప్పు తీసి తాలింపు వేసిన గిన్నెలో వేసుకొని ఒక్క 1 to 2 minutes అంతే పప్పు స్టవ్ మీద ఉంచేసి పప్పు కొంచెం తాలింపు కలిపేసి ఒక 2 నిమిషాలు స్టవ్ మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తాను. రెగ్యులర్గా అయితే కాదు, ఎప్పుడో ఒకసారి. అప్పుడప్పుడైతే మామూలుగా స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపు అందులో పడేస్తాను అనమాట పప్పులో. కాకపోతే ఇప్పుడు ఎందుకు కొంచెం ఉంచుదాము ఒక 2 మినిట్స్ అలా దగ్గరకు అయ్యే వరకు లైట్ కానీ, మరీ పప్పు గట్టిగా అయితే చేయను, గట్టిగా అయితే నాకు నచ్చదు అనమాట. ఇంకా చల్లగా అయిపోయిన తర్వాత మరీ గట్టిగా అయిపోయింది కదా, అస్సలు తినాలనిపించదు అనమాట.
ఏంటి ఏమా
సో అందుకని కొంచెం లూజ్ లూజ్గా ఉండేలా చేస్తాను.
పప్పు చెప్పు, పా పా చెప్పు, పా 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 తింటావా? మరి దిగు ఒక నిమిషం దిగు.
అన్నం కూర ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. పప్పు తాలింపు వేయడం కూడా ఒక 2 మినిట్స్ అయితే అయిపోయింది స్టవ్ ఆఫ్ చేస్తే. ఈ గ్యాప్లో ఏంటంటే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. నేను మ్యాక్సిమం అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తానికి అయితే ట్రై చేస్తాను అనమాట మార్నింగ్ టైంలో. ఎందుకంటే రైస్ అయితే అంత ఇష్టంగా తినడు. ఈవెన్ ఎగ్ కానీ నాన్ వెజ్ కానీ ఉంటే మాత్రం తింటాడు. లెమన్ రైస్ అయినా తింటాడు అనమాట ఇష్టంగా.
ఇంకా అవి తప్ప ఇంకా మామూలుగా కర్రీస్ ఉన్నప్పుడు, వెజ్ కర్రీస్ ఉన్నప్పుడు మాత్రం రైస్ తినమంటే తినడు. మనకే మార్నింగ్ టైం లేచి వెంటనే బ్రషింగ్ చేసి అన్నం తినమంటే మనకే తినాలి అనిపించదు. ఇంకా చిన్నపిల్లలకి అసలు ఏం తినాలనిపించింది. సో అలా అని చెప్పేసి తినకుండా అయితే అస్సలు పంపించను అనమాట. మ్యాక్సిమం ఓపిక ఉంటే మాత్రం నేను మ్యాక్సిమం బ్రేక్ఫాస్ట్ చేస్తానన్నమాట. నాకైనా సరే రైస్ అయితే తినాలనిపించదు మార్నింగ్ టైంలో. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తే 6 కల్లా లేస్తాను, 6, 6:30 అలా లేస్తాను కాబట్టి 8 కల్లా తినేస్తాను అనమాట. ఈ గ్యాప్లో మధ్యలో ఒకసారి టీ తాగుతాను కాబట్టి సరిపోయిద్ది. ఇంకా అందుకని మ్యాక్సిమం అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడానికి అయితే మ్యాక్స్ ట్రై చేస్తాను. ఇన్ కేస్ ఎప్పుడైనా నాకు బాగా నీరసంగా ఉండి చేత కాకపోతే మాత్రం ఆ టైంలో మాత్రమే ఇంకా నేను పాలు అయితే తాపించి పంపిస్తాను. కానీ అదైతే ఎప్పుడో ఒకసారి చాలా రేర్గా అనమాట. మ్యాక్సిమం అయితే బ్రేక్ఫాస్ట్ ఉండిద్ది మార్నింగ్ టైంలోకి. ఈవెన్ నాన్ వెజ్ ఉంటే మాత్రం రైస్ తినిపించేస్తాను. ఎందుకంటే క్వాంటిటీ బేస్ చేసుకొని అనమాట. ఆ టైంకి ఎంత తింటాడు, అన్ని బాక్స్లో స్నాక్స్ బాక్స్లో పెట్టే స్నాక్స్ని బేస్ చేసుకొని కూడా నేను మార్నింగ్ బ్రేక్ఫాస్టా లంచా లేకపోతే అన్నం తినిపించాలా బ్రేక్ఫాస్ట్ పెట్టాలా అని ఆలోచించి పంపిస్తాను. ఎందుకంటే మార్నింగ్ వెంటనే హెవీగా తినిపించేస్తే స్కూల్కి వెళ్ళిన వెంటనే స్నాక్స్ బ్రేక్ ఉంటుంది. ఎట్ the same time వెంటనే ఇంకా 1-1.5 అవర్లో లంచ్ బ్రేక్ ఉంటుంది కాబట్టి హెవీగా అనిపించేసి రైస్ వదిలేసే ఛాన్స్ ఉంటుంది, అన్నం తినరనమాట. సో అందుకని చెప్పి నేను వెంట వెంటనే హెవీ హెవీగా ఇవ్వను అనమాట. సో మార్నింగ్ టైంలో అయితే బ్రేక్ఫాస్ట్ ట్రై చేస్తాను. నేను చేసే బ్రేక్ఫాస్ట్లో ఎక్కువ అంటే రిపీటెడ్గా చేసే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఫస్ట్ ప్లేస్లో ఉండే దోశ అనమాట. అదేంటో తెలియదు, ఎక్కువ చేస్తానమాట దోశ మాత్రం. ఎందుకో ఈజీగా అయిద్దనో తెలియదు, కొంచెం తొందరగా అయిపోయిద్దో లేదో, పిండి ఉందనో తెలియదు, కానీ ఎక్కువ దోశ చేస్తాను. ఇంకా జనరల్గా అయితే తిని స్నానం పోసిన తర్వాత రెడీ చేసేటప్పుడు తినిపిస్తాను బ్రేక్ఫాస్ట్ అయితే. ఈరోజు అయితే ఇంకా మా బాబు తింటున్నాడు అనమాట. టైం ఉంది, కొంచెం తొందరగా లేచి ఉండే, సో తినేస్తున్నాడు. ఇంకా వాడు తిని వాడికి స్నానం హడావిడి అనమాట. స్నానం చేపించి రెడీ చేసి పంపించిన తర్వాత కాసేపు అయితే మా చిన్ని బాబు కూడా ఫ్రెష్ అప్ చేపించి రెడీ చేసి కాసేపు ఇద్దరం కలిసి తినిపించి నేను బ్రేక్ఫాస్ట్ చేసి మా చిన్నోడు తినిపించిన తర్వాత మా ఆడుకుంటూ ఉన్నాము కాసేపు. యాక్చువల్గా పడుకోబెట్టేయాలి, ఎందుకంటే ఈరోజు కొంచెం తొందరగా లేసాడనమాట. కానీ ఆడుకుంటున్నాడు కదా అని ఆడుకుందామని కాసేపు పడుకున్నాను. నిద్రపోలేదు, జస్ట్ అలా మంచంలో పడుకుందామని పడుకున్నాను. వచ్చి నా దగ్గర పడుకొని ఇంకా ఆట స్టార్ట్ చేశాడనమాట. ఇంకా కాసేపు మాట్లాడిన తర్వాత లేచి రిమైనింగ్ పని అయితే చేయాలి. మ్యాక్సిమం ఇంకా పని అయితే ఏమి ఉండదు, ఎందుకంటే వంట పని అయిపోతే చాలా పెద్ద పని అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఏమైనా అంట్లు కానీ బట్టలు కానీ ఉతకాల్సినవి, మిషన్లో వేయాల్సినవి ఇవి ఉంటేనే ఇవి జనరల్గా ఉంటాయి అన్నమాట. లేకపోతే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా పొద్దున్నే ఇల్లు చేశాను కాబట్టి ఇంకేం లేకుండే. చేతుల మీద ఉతకడానికైతే వాటర్ చూసుకుంటా. ట్యాప్లో వాటర్ బాగా చల్లగా వస్తే ఉతకను, ఆగిపోతా ఆ రోజు, నెక్స్ట్ డే ఉతుకుదాము. లేకపోతే కొంచెం ఎండ స్టార్ట్ అయిన తర్వాత కొంచెం వాటర్ వేడిగా వస్తే ఉతుకుతాను అనమాట. మా చిన్ని బాబు ఆడుకునే గ్యాప్లో తినడానికి స్నాక్స్ అయితే చేశాను అనమాట. పునుగులు నేను మ్యాక్సిమం ఉంచుకునేది అయితే దోశ పిండి ఉంచుకుంటాను స్పేర్గా, ఎందుకంటే అప్పటికప్పుడు పునుగులు కానీ దోశ కానీ గుంట పొంగనాలు కానీ నాకు ఈజీ అనమాట. దోశ పిండి ఉంటే బ్యాటర్ ఒక్కటి ఉంటే ఏదైనా ఈజీగా స్నాక్స్ చేసి పెట్టవచ్చు అప్పటికప్పుడు అన్నట్లు. మ్యాక్సిమం అయితే దోశ పిండి ఉండిద్ది. ఇన్ కేస్ ఆ రోజు అయిపోతే తప్ప వన్ డే బ్రేక్ ఇస్తాను అనమాట. దోశ పిండి బ్యాటర్ అయిపోయిన తర్వాత ఒక 1 day 2 days break ఇచ్చి చపాతీ, పూరి మధ్య మధ్యలో అవి చేస్తూ ఉన్నా సరే 1 day 2 days break ఇచ్చేస్తాను. తర్వాత మళ్ళీ వేరే టిఫిన్స్ చేసిన తర్వాత మళ్ళీ దోశ పిండికి నానబెడతాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి నాకు ఫీవర్ వచ్చిన నెక్స్ట్ డే అనమాట. అస్సలు ఓపిక లేకుండే, వన్ డే ఓపిక లేకపోయేసరికి ఇల్లు అయితే ఆగమాగం అయిపోయింది. ఎక్కడ వేసినా అక్కడే ఉన్నాయి అనమాట. పొద్దున్న ఇంకా స్కూల్కి హడావుడిగా లేవడం, బాక్స్ పెట్టేయడం, మళ్ళీ నీరసానికి పడుకోవడం అనమాట. వెదర్ కూడా అలాగే ఉండిపోయింది, చల్లగా ఉండడం వల్ల అస్సలు చేత కావట్లేదు. ఈవెన్ కాళ్ళు కింద పెట్టేస్తుంటే తిమ్మిరి పట్టేస్తుంది అనమాట కాళ్ళు. ఎక్కువసేపు నిల్చోవాలన్నా అసలు నిల్చోలేకపోతున్నా తిమ్మిరికి. ఇంకా అంట్లయితే నిన్నైతే తోమలేదు, ఫీవర్ వచ్చేసరికి బాగా నీరసంగా ఉంది. సో అందుకని ఇంకా అలాగే ఉంచేసిన అనమాట అంట్లను కూడా, తర్వాత తోముతాము అని. ట్యాప్ ఇంకా తిప్పి స్టార్ట్ చేసానో లేదో ఒక్కటి తోమేలోపే చేతులు గడ్డగట్టిపోతాయని భయం వేసేస్తుంది, అంత చల్లగా ఉన్నాయి వాటర్. సో ఇంక ఇప్పుడైతే అంట్ల దగ్గరికి వెళ్ళను, పాలైతే వేడి చేసి పక్కన పెట్టాను. కొంచెం టీ అయితే వేడి చేసుకొని తాగుదాము, కొద్దిగా వేడిగా అవుతుంది అని చెప్పేసి. ఇంక ఇది వచ్చేసి పప్పు పచ్చడి చేసా. యాక్చువల్గా కర్రీ కూరగాయలు కట్ చేయలేక పప్పు ఉంటే పెసరపప్పు ఉండేది కదా, దాన్ని ఫ్రై చేసి పచ్చడిలా చేశాను అనమాట. తొందరగా అయిపోయిద్ది, చాలా చాలా తొందరగా అయిపోయిద్ది. ఎప్పుడైనా టైం లేనప్పుడు కానీ ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ మనం పప్పు పచ్చడి చేసేస్తే తొందరగా అయిపోయిద్ది అని అనిపించింది అనమాట నాకైతే. ఇంకా ఇవైతే బట్టలు ఉన్నాయి ఉతకాల్సినవి, కొన్ని మిషన్లో వేయాల్సినవి ఉన్నాయి, కొన్ని చేతుల మీద ఉతకాల్సినవి. ఇవి సపరేట్ చేసి డివైడ్ చేసి వేయాలన్నమాట. సో అవి తర్వాత చేసేసుకుందాము. ఫస్ట్ అయితే మా చిన్ని బాబుకి పాపం నాకు చేత కాకపోయేసరికి పాపం వాడికి కూడా నేను స్నానం అయితే పోయలేదు. ఇంకా ముందు రోజు అయితే మా పెద్దోడే చేశాడనమాట. కొంచెం వేడి నీళ్ళు ఒక్కడు తోడితే కొంచెం చేయనా అంటే చేసాడు, కొంచెం పెద్దగా అయ్యాడు కాబట్టి. కానీ అంత చేయడం అయితే రాదు, బట్ వన్ డేనే కదా ఏం కాదులే అంటే చేయమంటే చేసేసాడనమాట. ఇంకా ఈరోజు అయితే ఇంకా నిన్న చిన్నోడికైతే ఇంకా చేతకాక పోయలేదనమాట. ఫీవర్కి అసలు ఓపిక లేకుండే స్నానం పోద్దామని అంత ఓపిక కూడా లేదనమాట. సో ఇంకా అందుకని చెప్పి స్నానం పోయలేదు. సరే ఈరోజు స్నానం పోద్దాము వేడి నీళ్ళు పెట్టేసి అనేసి ఫస్ట్ అయితే లైట్గా ఆయిల్ పెట్టేస్తున్నా. ఎందుకంటే పండగ రోజు నేను తల స్నానం పోసాను కదా, ఆ ఈవినింగ్కి ఆయిల్ పెట్టలేదు. సో హెయిర్ అంతా గడ్డి గడ్డిగా అయిపోయింది అనమాట. పాపం ఫేస్ నిండా వచ్చేసి వెనక మెడకంతా ఆనుతుంది. సో చిరాకు చేసుకుంటున్నాడు అనమాట. సో ఇంకా ఆయిల్ పెట్టేసి కొంచెం పిలకలా కట్టేసేస్తే చిరాకు చేసుకోడు కదా అన్నట్లు నేనైతే ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టేసేస్తున్నా మా చిన్నోడికి స్నానం పోయడం కోసం. నాకైతే ఈరోజు కూడా ఫుల్ చల్లగా ఉంది, ఎండ వస్తే బాగుండు, కాసేపు ఎండలో కూర్చుంటే కొంచెం ఈ చలి తగ్గిద్ది అన్నట్లు అనిపిస్తుంది అనమాట. ఈవెన్ స్వెటర్ వేసుకున్నా సరే కాళ్ళు వణుకుడు వస్తుంది అనమాట, కింద కాళ్ళు పెట్టేస్తుంది. అందుకని ఎక్కడిదక్కడ వదిలేసాను అనమాట. పని మాత్రం తర్వాత చేసుకుందామని. మ్యాక్సిమంగా అప్పటికప్పుడు కావాల్సిన వర్క్ మాత్రం వంట మాత్రం చేసేసి పడుకునేదాన్ని. అలా ఉందన్నమాట. 1 డే 2 డేస్ ఎగ్జాక్ట్గా 2 డేస్ అనమాట కంప్లీట్గా. జలుబుతో స్టార్ట్ అయింది, ఇంకా ఫీవర్ స్టార్ట్ అయిపోయింది అనమాట నీరసానికి.
ఇంకేం చేయాలో అర్థం కాక ఎక్కడక్కడ వదిలేసేసిన. ఇవంతా సర్దడానికి ఎంత టైం పట్టిద్దో కూడా తెలియదు, కానీ స్టార్ట్ చేయాలి. అన్నిటికన్నా ముందు ఫస్ట్ నాకు అలా హెడ్ బాత్ చేసి అలా వదిలేసాను కదా, జడ కూడా వేసుకోలేదు. సో దానివల్ల ఏంటంటే చిక్కులు చిక్కులు అయిపోయింది జడ అంతా కూడా, బాగా ఇరిటేటింగ్గా ఉండే. సో ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ పెట్టేసి జడేసుకుందాము, కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది మైండ్. తర్వాత రిమైనింగ్ పని ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దామా అని చెప్పి ఆలోచించవచ్చు అన్నట్లు చేస్తున్నా. కాకపోతే నేను ఆయిల్ పెట్టుకుంటుంటే మా చిన్ని బాబు కూడా హెయిర్ అంతా కూడా ఖరాబ్ చేసేసుకుంటున్నాడు అనమాట నన్ను చూసేసి. అందుకే ఫస్ట్ వాడికి పిలికేసేసా, అయినా సరే వినట్లేదు మాట. ఇంకా నేనైతే నాకు ఆయిల్ పెట్టుకునేటప్పుడు ఒకటే ఒకటి అనిపించింది, ఎవరైనా ఆయిల్ పెట్టే వాళ్ళు ఉంటే బాగుండు అని చెప్పి. ఎందుకంటే ఎవరైనా మనకి ఆయిల్ మనం పెట్టుకున్న దానికన్నా ఎవరైనా ఆయిల్ పెడుతూ ఇట్లా మసాజ్ చేసినట్లు అంటూ ఉంటే భలే ప్రశాంతంగా అనిపించింది అనమాట. తలనొప్పి అంతా ఒక్కసారిగా తగ్గిపోయిన ఫీలింగ్ వచ్చేస్తుంది. మరి ఎందుకో తెలియదు, మనకి మనం అలా అనుకున్న అంత రిలాక్సేషన్ అనిపించదు. బట్ ఈ టైంలో ఎవరైనా ఆయిల్ పెట్టే వాళ్ళు ఉంటే బాగుండు అన్న ఫీల్ అయితే అనిపించింది అనమాట. ఎందుకంటే బాగా హెడేక్ ఉండే, జలుబు ఒకటి, ఫీవర్ ఒకటి, హెడేక్ ఒకటి, ఇంకా అసలు ఏం చేయాలో కూడా అర్థం కాని సిచ్యువేషన్ అనమాట. ఇంకా వీడు కూడా స్కూల్కి పోయి ఉంటే మాత్రం ఖచ్చితంగా దుప్పటి కప్పుకొని పడుకునేదాన్ని ప్రశాంతంగా కాసేపు. కాకపోతే అంత టైం ఇవ్వరు, ఎస్పెషల్లీ ఇంకా చిన్న పిల్లలు కాబట్టి అస్సలు మనం పడుకునే టైంకి వాళ్ళు పడుకోరు, వాళ్ళు పడుకునే టైంకి నిద్ర రాదు, ఏదో పని ఉంటుంది. సో అందుకని చెప్పి ఇంకా అవ్వదు, ఎలాగో పడుకోనివ్వడు. పడుకుందామని ఇలా పడుకున్నానని లేదో వచ్చి నా దగ్గర పడుకుంటాడు అనమాట. అందుకని చెప్పి ఇంకా ఇలా అయితే అవ్వదు, ఇంకా స్టార్ట్ చేద్దామని ఫస్ట్ అయితే నేను కొంచెం ఫ్రెష్ అప్ అయినట్లు జడొక్కటి వేసేసుకుంటే చాలా రిలాక్స్ కనిపించింది, లేకపోతే నెత్తి మీద ఏదో బరువు పెట్టుకున్నట్టే ఉండిద్ది అనమాట. అందుకని కొంచెం ఆయిల్ పెట్టేసేసి జడ అయితే వేసేసుకొని స్టార్ట్ చేద్దాము పని అనుకునే లోపు ఇంకా చంకెక్కాడనమాట. కొద్దిసేపు అటు ఇటు ఆడిపిచ్చి మరిపించి పాల డబ్బా పాలు పోసేయడమా, లేకపోతే కొంచెం ఏమైనా తినడానికి ఏమైనా స్నాక్స్ ఇస్తే తినే టైంలో కూర్చుంటాడు అనమాట. లేదంటే ఇలా చంక ఇరికి కూర్చుంటాడు ఏం స్నాక్స్ అవి లేనప్పుడు మాత్రం. సో కాసేపు ఉందాము, చిన్నోడితో కాసేపు ఆడుకున్న తర్వాత పని స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి అయితే కాసేపు అయితే స్పెండ్ చేసామన్నమాట టైము. తర్వాత వచ్చేసి ఫ్రెష్ అప్ చేయించిన తర్వాత వెదర్ ఏంటో తెలియదు, ఎండ బయట అయితే కొంచెం ఎండ వస్తుంది, అలాగే వెంటనే నీడ వచ్చేస్తుంది అనమాట. మబ్బు పట్టేసేసి నీడ వచ్చేస్తుంది. ఇంకా నేను స్వెటర్ వేసుకున్నాను కదా, నేను స్వెటర్ వేసుకున్నాను అని చెప్పి మా చిన్ని బాబు కూడా స్వెటర్ అడుగుతున్నాడు. సరే అని చెప్పి ఇంకా తీసి వేసాను. కాకపోతే ఆడుకుంటున్నాడు అనమాట. ఫస్ట్ టైం ఈ స్వెటర్ వేయడము. ఇంతకుముందు అయితే బ్లూ కలర్ స్వెటర్ ఉండేది, మ్యాక్సిమం ఆ స్వెటర్ వేసేదాన్ని అనమాట. ఇప్పుడు ఇంకా ఎల్లో కలర్ స్వెటర్ వేసేది, అది టైట్ అయిపోయి ఉండే చిన్నప్పటిది కాబట్టి. ఇంకా ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ ముందు రోజు వీడియో అనుకుంటా. ఇది వచ్చేసి మా మార్నింగ్ వీడియో, మా స్కూల్ పంపించేప్పుడు తీసిన వీడియో అనమాట. తినిపించేస్తున్నా, అంటే రెగ్యులర్గా నేనే తినిపిస్తాను అనమాట. రెడీ అవుతూ ఉంటాడు, ఆ గ్యాప్లో నేను తినిపించేస్తాను ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యే అవుతున్న టైంలో. ఒక్కోసారి మాత్రం టైం ఉంటే కొంచెం తొందర లేసాడంటే వాడు తింటాడు, లేకపోతే నేను తినిపిస్తాను అనమాట. కానీ హడావుడి హడావుడి అయిద్ది, అందుకే మ్యాక్సిమం రెడీ చేసేటప్పుడు తినిపించేప్పుడు అంత కుదరదు అనమాట తీయడం వీడియో. ఈరోజు ఎందుకో కుదిరింది తీద్దామంటూ గుర్తొచ్చి తీసాను అనమాట. ఇంకా మా చిన్ని బాబు కూడా తినిపించేసి పడుకోబెడదామని చెప్పి బెడ్రూమ్లో తీసుకొచ్చిన.
ఇంకా వాడేం పడుకోకుండా స్విచ్ చేస్తూ ఆడుతూ ఉన్నాడు. అందుకని ఎందుకైనా మంచిది, చిన్నపిల్లలు ఉన్న దగ్గర అయితే ఈ స్విచ్ బోర్డు ఉంటుంది కదా బెడ్ పక్కన, దానికైతే ప్లాస్టర్ వేయడం బెటర్. ఇదైతే నేను మా చిన్న పెద్దోడప్పుడు కూడా ఇదే అనమాట, ప్లాస్టర్ వేసేసేదాన్ని. కాకపోతే ఏంటంటే వాడు ఎన్నిసార్లు ప్లాస్టర్ వేసినా ప్లాస్టర్ తీసేసేవాడు అనమాట. ఏదో పెన్సిల్ పెన్ను తీసుకొని స్పూన్ ఏదో ఒకటి తీసుకొని తీసేసేవాడు. బట్ మా చిన్న బాబు అయితే ఆ ప్లాస్టర్ దగ్గరికి వెళ్ళట్లే కానీ స్విచ్చెస్తో ఆడుతూ ఉన్నాడు. ఇంకా నాకేమో చలి వచ్చేస్తుంది, ఫ్యాన్ ఉంటేనే పడుకుంటారు పిల్లలు, అదేంటో తెలీదు. నాకేమో ఫ్యాన్ వేస్తే చలి వచ్చేస్తుంది, ఫ్యాన్ ఆఫ్ చేద్దామా అంటేనేమో పడుకోడు. ఇంకా సరే అని చెప్పి నేను దుప్పటి కప్పుకొని పడుకోబెడదామంటే అసలు పడుకోనివ్వట్లేదు అనమాట, ఆట ఆడుతూ ఉన్నాడు. ఇంకా ఈ వీడియో వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో అనమాట. ఇంకా మా చిన్నబాబు లేచిన వెంటనే చేసేది ఏంటంటే అమ్మ అమ్మ అని ఏడవడము, లేదు బాగా నిద్ర సరిపోయింది అంటే మాత్రం వాళ్ళ అన్నయ్యని లేపుతూ ఉంటాడు అనమాట. పడుకోనివ్వడు అసలు వాళ్ళ అన్నయ్యని. ఇంకా ఈ గ్యాప్లో ఏంటంటే వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు కానీ అటు వెళ్ళేపాటికి స్టవ్ మీద ఉన్న పాలు పొంగిపోయినాయి, అలాగే టీ కూడా మరిగిపోతుంది అనమాట. నెక్స్ట్ డే అది తర్వాత వీడియో అనమాట. మొత్తం మీద ఒక 2-3 డేస్ వీడియో అక్కడక్కడ తీసిన వీడియోస్ అయితే క్లబ్ చేసి అయితే పెట్టేసిన, ఎందుకంటే రెగ్యులర్గా కంటిన్యూస్గా తీయడం అయితే కుదరలేదు. అట్ the same time గుర్తున్నా సరే అంత ఓపిక లేకుండా అనమాట, వీడియో రికార్డ్ చేసే అంత ఓపిక లేకుండే, కొంచెం ఓపిక ఉన్నప్పుడు అప్పుడప్పుడు అట్లా తీసిన వీడియోస్ అనమాట. ఇంకా నిద్ర సరిపోతేనేమో పర్లేదు కొంచెం ఆడుకుంటాడు, కానీ నిద్ర మత్తులు లేచాడు అనుకో ఏడుచి చంక మాత్రం దిగాడు అనమాట, ఏడుస్తూ ఉంటాడు. ఇక్కడేమో ఆట ఆడుతున్నాడు. అట్ the same time ఒక పని అయిపోయింది అన్న లోపు ఇంకో పని పెడుతూ ఉంటాడు అనమాట. ఇంకా కంటిన్యూస్గా ఏదో ఒక పని చేస్తున్నట్లే ఉండిద్ది, చిన్నపిల్లల దగ్గర ఒక పని అయిపోయింది అన్నట్లే ఉండదు అనమాట. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేదాకా. సో రెగ్యులర్గా ఉండేవైతే పాలు, టీ, అది మార్నింగ్ టైం, నైట్ టైం, ఒక్కోసారి ఆఫ్టర్నూన్ టైం కూడా వెదర్ని బేస్ చేసుకొని ఉంటుంది. ఇంక ఇక్కడైతే స్నాక్స్ ఏదో రాస్తూ ఉన్నాడు అనమాట. ఆ స్పెట్స్ దొరికే సెల్ఫ్లో, ఇంకా స్పెట్స్ ఇంక ఏడుపు అనమాట, ఇచ్చే వరకు ఏడుపు. అవేమో ఎక్కడ కంట్లో గుచ్చుకుంటాయని భయం వేసేస్తుంది, కానీ ఇంకా ఊరుకోవట్లేదు అని చెప్పి స్పెట్స్ పెట్టేస్తే ఆడుతున్నాడు, స్టైల్ కొడుతున్నాడు అనమాట స్పెట్స్ పెట్టుకొని. ఇంకా ఈ వీడియో క్లిప్ కూడా వచ్చేసి వినాయక చవితి రోజు వీడియో క్లిప్పే రెడీ చేసిన తర్వాత ఆమె కావాలని చెప్పి ఏడుస్తున్నాడు. ప్రసాదాలు ఉంటాయి కదా వాటి కోసం ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా మా పెద్దోడేమో గుడ్ బాయ్ లాగా రెడీ అయిపోయి కూర్చున్నాడు. నాకైతే మా పెద్దోడు ఆ డ్రెస్ వేసుకున్నప్పుడు చాలా ఇష్టం, కాకపోతే వాడికేంటో జీన్స్ షర్ట్ ఇలాంటివి ఇష్టం అనమాట. అందుకే ఎక్కువసేపు ఉంచుకోలేదు, జస్ట్ పూజ అయ్యే వరకు ఉంచుకొని వెంటనే మళ్ళీ చేంజ్ చేసేసుకున్నాడు అనమాట, ఈ డ్రెస్ వేసేసుకున్నాడు. నాకేమో అట్లా ట్రెడిషనల్ లుక్లో చూస్తే చాలా బాగా అనిపిస్తాడు అనమాట. కాకపోతే వాడు అలాంటివి ఎందుకు ఎక్కువసేపు నచ్చవు కాబట్టి వాడు ఎక్కువసేపు ఉంచుకోడు, అలాంటివి ఎమ్మటే చేంజ్ చేసుకున్నాడు అనమాట. సో అందుకే ఎక్కువ వీడియోస్ అయితే తీయలేదు. అందులో ఆ రోజు కంటే కొంచెం నీరసంగా ఉండే, వెదర్ కూల్గా ఉండడం వల్ల అందుకే ఎక్కువసేపు అయితే తీయలేదు వీడియో. పూజ అంతా అయిపోయిన తర్వాత నిదానంగా కూర్చున్న తర్వాత ఇట్లా కుదిరినప్పుడైతే వీడియోస్ అయితే తీశాను అనమాట. భలే ముద్దుగా రెడీ అయ్యారు ఇద్దరు మాత్రం, నాకైతే భలే బాగా అనిపించారు అనమాట. మా